హలో వర్స్, నమస్తే. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu wholesale shop, the one and destination. Textile related ఈ ఇన్ఫర్మేషన్స్ కావాలనుకున్నా, లేకపోతే లేటెస్ట్ ఇంకా ట్రెండింగ్ ఆర్టికల్స్ అప్డేట్ కావాలనుకుంటే ఈ రోజు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసేసుకోండి. సో మన కేసరి టెక్స్టైల్ కంపెనీతో జాయిన్ అయ్యి మెన్స్ వేర్ బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది అనేది అందరికీ ఒక క్వశ్చన్ కదా. అవునండి, మనతోటి ఒకవేళ ఎవరైనా కేసరి టెక్స్టైల్ కంపెనీతో జాయిన్ అయ్యి మెన్స్ వేర్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే సో వాళ్ళకైతే సూపర్ డూపర్ ప్రాఫిట్స్ అండి. సో ప్రాఫిట్స్ ఎందుకు అంటున్నా అంటే మీరు డైరెక్ట్ ఒక మ్యానుఫ్యాక్చర్ యూనిట్ దగ్గర నుంచి అయితే పర్చేస్ చేస్తున్నారు. సో ఈ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి పర్చేస్ చేసేటప్పుడు ఏంటంటే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్లో మీకు ఈ ఆర్టికల్స్ అన్నీ అవైలబుల్ అయిపోతాయి. సో ఆర్టికల్స్ అన్నప్పుడు అయితే ఇక కలెక్షన్స్ చూపించుకుంటూనే మాట్లాడతారు. సో ఫస్ట్ ఆర్టికల్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇలా మనకి పోలో టీ షర్ట్స్ ఏవైతే ఈజీగా అంటే మనం ఈజీగా సేల్ చేయొచ్చండి. ఎందుకంటే ఇది కంప్లీట్గా రిక్వైర్మెంట్ ఉంటుంది మన మెన్స్కి వచ్చేసి. ఇంకోటి మంచి పార్ట్ ఏంటంటే మన కేసరి టెక్స్టైల్ కంపెనీలో సో మేమైతే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కి ఇస్తున్నాం. సో మీరే ప్రైస్కి సేల్ చేయాలనేది కూడా మేమైతే మీకు కంప్లీట్గా విత్ ప్రైస్ తోడు అయితే మెన్షన్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. ఆ తర్వాత ఇంకా ఎవరికైతే కొద్ది ఏజ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి కావాలి కొద్దిగా వైట్ ఇంకా సూపర్ ప్యాటర్న్స్. సో అలాంటి వాళ్ళకి కూడా మన దగ్గర పోలో టీ షర్ట్స్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి విత్ ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. సో ఫ్యాబ్రిక్ వైజ్ ఏ మాత్రం కాంప్రమైజ్ ఉండదు, complete in house manufacturing fabrics అవన్నీ. సో నెక్స్ట్ కాన్సెప్ట్ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు నడుస్తుంది కొంచెం trendy generation. So trendy generations లో మీకు కావాలి ట్రెండీ ఫ్యాబ్రిక్స్. అవునండి, నేను మాట్లాడేది ఇలాంటి డ్రాప్ షోల్డర్ ఉన్న షర్ట్స్ అండి. సో ఒక్కసారి చూడండి, జిగ్జాగ్ ప్యాటర్న్ లో ఎంత సూపర్ గా మీకైతే ఈ ఫ్యాబ్రిక్ ఇంకా షర్ట్స్ అయితే ట్రెండీ ఆర్టికల్స్ లో మేము డెలివర్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఇలాంటి బీభత్సమైన వెరైటీస్ మీకు అవైలబుల్ అయిపోతాయి, అది కూడా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. సో మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ తెలియాలనుకుంటే మీకు ఏ ఆర్టికల్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ఫార్వర్డ్ చేసినట్టయితే మా ఆన్లైన్ టీమ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తుంది. ఆ తర్వాత ఇంకెవరికైనా ఇట్లా టీ షర్ట్స్ కావాలి కొంచెం ట్రెండీగా ఒకటే చిన్న ప్రింట్ ఉన్నాయి, సో ఇలాంటి ట్రెండీ కాన్సెప్ట్స్ కావాలనుకున్నా కూడా మన దగ్గర ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఇంకెవరికైనా ఇలాంటి ప్లెయిన్ షర్ట్స్ రిక్వైర్మెంట్ ఉంటే సో సైజెస్ గురించి నేను చెప్పలే కదా, M to XXL దాకా మన సైజెస్ అన్ని అవైలబుల్ అయిపోతాయండి. సో కంప్లీట్ ఫ్యాక్టరీ ప్రైజెస్లో మేము మీకు అయితే ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం. సో ప్లెయిన్ షర్ట్స్ కూడా మంచి రేట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. ఆ తర్వాత వెరైటీస్ గురించి చెప్పాలనుకుంటే బీభత్సమైన వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. ఆ తర్వాత ఇంకెవరికైనా కుర్తీస్ రిక్వైర్మెంట్ ఉంటే సో ఇలాంటి కుర్తీ ఆర్టికల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇంకా ఇప్పుడు డెనిమ్స్లో అయితే ఇంకా బీభత్సమైన వెరైటీస్ అప్డేట్ చేసేసామండి. సో మీరు ఎట్లయితే కౌంటర్ పైన చూసుకున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ కాన్సెప్ట్ ఆర్టికల్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఏదున్నా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, సింగిల్ పీసెస్లో మనం డీల్ చేయం. అదే కాకుండా ఇలాంటి మీకు ఓల్డ్ మనీ టీ షర్ట్స్ కావాలనుకుంటే సో ఇలాంటి ఓల్డ్ మనీ టీ షర్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో చూస్తున్నారు ఎంత ట్రెండీ ఇంకా ఎంత జెన్జీ లుక్ ఇస్తుంది అసలు చెప్పాలంటే. సో చూడండి ఎంత సూపర్గా అంటే ఎంత సూపర్గా డిజైన్ చేసేస్తామండి. సో దీంట్లో కూడా M to XXL దాకా మీకు అన్ని సైజెస్ అవైలబుల్ అయితే విత్ కలర్ ఆప్షన్స్ తోటి. సో ఇదే కాకుండా ఇంకా చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇంకా డెనిమ్స్ గురించి నేను చెప్పాలనుకుంటే అసలు నేను కౌంటర్ స్టార్టింగ్ ప్రైజే మీకు చెప్పాలి ఈ వీడియో మొత్తంలో. సో మన కౌంటర్లో అయితే 99 రూపీస్ నుంచి అయితే ఆర్టికల్ స్టార్ట్ అయిపోతాయి. అవునండి, నేను మాట్లాడే టీ షర్ట్స్ అయితే 99 నుంచి డెనిన్ ప్యాటర్న్స్ అయితే 319 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో వీడియో మొత్తం చూసినాక మీరు అంటారు మ్యానుఫ్యాక్చర్ మ్యానుఫ్యాక్చర్ అంటారు అన్నా, కానీ ఎక్కడ మీరు ఏం చూపెట్టాలి అనుకుంటే ఒక్కసారి ఇక్కడ లేబులింగ్ చూసుకోండి. కేటీసీ అని మీకు ఇక్కడ షార్ట్ కట్లో అయితే మేము మీకు ప్రొవైడ్ చేసాం. సో Kesaria Textile Company షార్ట్ కట్ చేసి అయితే మేమైతే ఇలాంటి మీకు బ్రాండ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అదే కాకుండా వెరైటీస్ గురించి చెప్పాలనుకుంటే ఇక్కడ jogger, straight fit, baggy, loose concepts దాకా ఇలాంటి వెరైటీస్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లా. సో అదే కాకుండా ఇలాంటి డ్రాప్ షోల్డర్ ఆర్టికల్స్ కావాలనుకుంటే అది కూడా బ్యాక్ ప్రింట్ కాన్సెప్ట్స్ తోటి. సో ఇలాంటి ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ ఇంకా ప్యూర్ 240 GSM అండి. ఇది ఫ్యాబ్రిక్ నార్మల్ ఫ్యాబ్రిక్ కాదు, 240 GSM తోటి అయితే మీకు ఈ ఆర్టికల్స్ మేము డెలివరీ చేస్తున్నాం. అదే కాకుండా వెరైటీస్ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మీకు ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంది మెన్స్ వేర్లో, సో ఒక్కసారి డెఫినెట్గా Kesaria Textile Company visit చేయండి. లేదు ఇంటి దగ్గరనే కూర్చొని పర్చేస్ చేద్దాం అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసినట్టయితే మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ నుంచి వీడియో కాల్ త్రూ అయితే మీరైతే ఆర్టికల్స్ పర్చేస్ చేయొచ్చు. ఏ ఫ్యాబ్రిక్, ఎలా క్వాంటిటీ, ఏం సైజెస్ ఉంటాయి అవన్నీ ప్రతి ఒక్కటైతే మీకు చెప్తారు. సో ఇంటి దగ్గర కూర్చొని బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా? సో ఒక్కసారి డెఫినెట్గా Kesaria Textile Company visit చేయండి. సో మీరు నా వీడియో చూసి డైరెక్ట్ విజిట్ చేద్దాం అనుకుంటే మేమైతే సూరత్ గుజరాత్లో అయితే లొకేటెడ్ అయిపోయినాం. సో మీరు సొంతంగా వద్దాం అనుకుంటే రైల్వే స్టేషన్ నుంచి మాత్రం అంటే మాత్రం 5 నిమిషాల దూరంలో Ring Road పక్కనున్న మిలియన్ టెక్స్టైల్ మార్కెట్లో మా Kesaria Textile Company అయితే లొకేట్ అయిపోయింది. షాప్ నెంబర్ గురించి మాట్లాడుకుంటే B-3031-3032 అయితే మా షాప్ నెంబర్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ ఉంది. సో ఇలాంటి టెక్స్టైల్ అప్డేట్స్ మీకు డైలీ బేసిస్ పైన కావాలనుకుంటే ఈ రోజే ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. సో నెక్స్ట్ ఇంకే కేటగిరీలో వీడియో చూడాలనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ కలుస్తా. అప్పటిదాకా బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।